బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. మంత్రి Komatireddy Venkatreddy కుటుంబానికి చెందిన సుసి ఇన్ఫ్రాకైతే సిబిఐ షాక్ ఇచ్చింది. నోటీసులు జారీ చేసింది. లంచాలు డిమాండ్ చేస్తున్నట్లుగా సిబిఐ అధికారులు అయితే గుర్తించారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ఈ కంపెనీ నుంచి లంచాలు వెళ్తున్నాయని గుర్తించి నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు లంచాలు ఇస్తూ అడ్డంగా దొరికింది సుసి ఇన్ఫ్రా కంపెనీ. ఆలస్యంగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ లంచాల భాగోతంపై సిబిఐ అయితే చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. సుసి ఇన్ఫ్రా నేరపూరిత కుట్రకు పాల్పడింది అంటూ ఎఫ్ఐఆర్ నమోదు చేశారు ఢిల్లీ సిబిఐ అధికారులు.
విషయంలో కానీ, భూముల విషయంలో కానీ, ఇసుక.
ఇక సిబిఐ నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో A15గా మంత్రి Komatireddy Venkatreddy కుటుంబానికి చెందిన సుసి ఇన్ఫ్రాను చేర్చారు. సీనియర్ సెక్షన్ ఇంజనీర్ సంతోష్ కుమార్ కు భారీగా లంచాలు ఇచ్చినట్టుగా సిబిఐ విచారణలో గుర్తించారు. నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ రైల్వేలోని పనుల కోసం అధికారులకు సుసి ఇన్ఫ్రా లంచాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. Senior section engineer Santosh Kumar అకౌంట్లో దాదాపు కోటి రూపాయల వరకు సుసి ఇన్ఫ్రా లంచాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఆధారాలతో సహా సిబిఐ అధికారులు అయితే బయటపెట్టారు. ఇక ఎఫ్ఐఆర్ కాపీని కూడా విడుదల చేశారు. మొత్తానికైతే ఈ కేసుకు సంబంధించి అయితే ఇప్పుడు ఒక్కొక్క విషయాన్ని వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. కేసు నమోదు చేసి నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ రైల్వే అధికారులు దీని మీద చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుపుతున్నారు. మొత్తానికైతే ఇటీవల కొంతకాలంగా బొగ్గు గనులకు సంబంధించిన ఇష్యూ అయితే నడుస్తూ ఉంది. దీనికి సంబంధించిన పంచాయతీలు కూడా ఇటీవల తెలంగాణలో జరిగినట్టుగా మనం చూస్తూనే ఉన్నాము. అయితే సుసి ఇన్ఫ్రా అనే సంబంధించిన లంచాల భాగోతం అనేది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇక రైల్వేలో తవ్వకాలకి సంబంధించి కూడా పనుల కోసం అధికారులకు ఈస్ట్ ఫ్రాంటియర్ రైల్వే అధికారులకు సంబంధించిన పనుల కోసం సుసి ఇన్ఫ్రా లంచాలను ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కోటి రూపాయలు సెక్షన్ ఇంజనీర్కి ఇచ్చినట్లుగా కూడా అధికారులు అయితే ఆధారాలు సేకరించారు. మొత్తానికైతే మరి ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఇందులో మెయిన్ భాగస్వాములు ఎవరు? ఇక Komatireddy Venkatreddy, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి కుటుంబీకులు ఎవరెవరు ఉన్నారు? ఇందులో మంత్రులకు కూడా వాటా ఉందా లేదా అనే దాని మీద కూడా ఇప్పటికే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. మొత్తానికైతే ఇది Komatireddy కుటుంబానికి సంబంధించిన కంపెనీ అనేది మాత్రం తెలుస్తుంది. మరి ఇందులో మెయిన్ ఎవరున్నారు అనేది ఇంకా తెలియదు. దాని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేస్తుంది. మొత్తానికైతే ఎఫ్ఐఆర్ కాపీని అయితే విడుదల చేసింది. ఇక చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది.